ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ జగన్ మీద అనేక ఆరోపణలు చేశారు. వాటిల్లో మహిళల హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా ఒకటి. ఏపీలో అమ్మాయిల అక్రమ రవాణా జరుగుతుందని, దీని వెనుక జగన్ తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ హస్తం ఉందని ఆయన ఆరోపించారు. మహిళల హ్యూమన్ ట్రాఫికింగ్లో వైసీపీ నేతలు ఉన్నారని, ఈ మేరకు తనకు కేంద్ర నిఘా వర్గాల ద్వారా సమాచారం అందిందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. గ్రామాల్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఒంటరి మహిళలు ఎంతమంది, వితంతువులు ఎవరు, ఇలాంటి సమాచారం అంతా వాలంటీర్ల ద్వారా సంఘ విద్రోహ శక్తుల చేతుల్లోకి వెళ్తోందని, ఆ తర్వాత మహిళల అక్రమ రవాణా జరుగుతోందని తీవ్ర ఆరోపణలు చేశారు. దాదాపు 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారంటూ పవన్ లెక్కలు చెప్పుకొచ్చారు. అయితే పవన్ ఆరోపణలపై అప్పట్లోనే వైసీపీ ఖండించింది. కేంద్రంలో మీ బీజేపీని అధికారంలో ఉందని, దమ్ముంటే వాటిని నిరూపించాలని వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్కు సవాల్ విసిరారు. తాజాగా పవన్ చేసిన ఆరోపణలపై విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఏపీలో అమ్మాయిల మిస్సింగ్ గురించి పార్లమెంట్ వేదికగా చర్చ నడిచింది. లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. 2019లో యువతులు కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు 6,896 కాగా, ఇందులో ట్రేస్ అయిన వారి సంఖ్య 6,583గా తేలింది. 2020లో కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు 7,576 కాగా, ట్రేస్ చేసిన వారి సంఖ్య 7,189గా తేలింది. 2001లో కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు 10,085 కాగా, 9,616 మందిని జగన్ సర్కార్ కాపాడినట్టు లెక్కలు చెబుతున్నాయి. 2022లో కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు 10,994గా తేలింది. అయితే అంతకు ముందు సంవత్సరాల్లో ట్రేస్ కాని వారిని ఈ ఏడాది గుర్తించడంతో ఇక్కడ సంఖ్య పెరిగిందని మంత్రి వెల్లడించారు. 2023లో కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు 9,695 కాగా, 9,640 మందిని కనుగొన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఈ సందర్భంగా తెలిపింది. దీంతో పవన్ కళ్యాణ్ జగన్ ప్రభుత్వం మీద చేసిన ఆరోపణల్లో ఎటువంటి వాస్తవం లేదని తెలిపింది. ఈ లెక్కలన్నీ కూడా ఏపీలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్ వేదికగా చెప్పడం జరిగింది.